హలో అండి, welcome back to Thoti Kodallu Jodi. నేనండి మీ చిన్ని తోటికోడల్ని. ఈరోజు రెసిపీ పాలు పొట్లకాయ కర్రీ. పొట్లకాయ అంటే చాలామందికి తెలుసు. ఈ పొట్లకాయని కోడిగుడ్డుతో కలిపి తినకూడదు అని కూడా తెలుసు. అంతేకాకుండా ఈ పొట్లకాయని ఇంకా ఎవరు తినకూడదు, అలాగే ఇందులో ఉండే అడ్వాంటేజెస్ అలాగే డిసడ్వాంటేజెస్ ఏంటో కూడా చెప్తాను. ముందుగా కర్రీ కోసం ఒక పొట్లకాయని ఇలా చాక్తో కానీ పీలర్తో కానీ పైన ఉన్న పొట్టు మొత్తం తీసుకోవాలి. మనకి చాక్ కన్నా కూడా పీలర్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా ఇందులో ఉండే అడ్వాంటేజెస్ వచ్చేసి ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల డైజెషన్ అనేది బాగుంటుంది. ఇందులో మనకి డీటాక్సింగ్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువ ఉంటాయి, దానివల్ల మనకి లివర్కి కిడ్నీ హెల్త్కి కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఇది బాడీ మెయిన్గా చలవ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది పొట్లకాయ అనేది. ఇప్పుడు ఇది ఇలా మొత్తం పీల్ చేసిన తర్వాత మనం మధ్యలో కట్ చేసుకుని ఇలా మధ్యలో ఉండే గింజలు వేస్ట్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం బాగా చిన్నగా కట్ చేసినట్టయితే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. పొట్లకాయ మొత్తం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుని ఇందులోనే కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకుని కొంచెం సేపు పక్కన ఉంచుకుంటే మనకు వాటర్ అనేది సెపరేట్ అయిపోతుంది. ఇలా పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకు, అలాగే ఒక పెద్ద పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పొట్లకాయ మొత్తం కూడా స్క్వీజ్ చేసుకుని బాగా పిండేసుకుని అప్పుడు అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో డిసడ్వాంటేజెస్ ఏంటంటే పొట్లకాయని మనం ప్రాపర్గా ఫ్రై చేయకపోతే కనుక బ్లోటింగ్ సమస్యలు అనేవి వస్తాయి, అంటే గ్యాస్ పడుతుంది ఎక్కువ. అంతేకాదు ఈ పొట్లకాయని ప్రెగ్నెంట్ ఉమెన్స్ అయితే ఎక్కువ అయితే కన్జ్యూమ్ చేయకూడదు. ఒకవేళ ఎక్కువ తినాలి అనుకుంటే డాక్టర్ని కన్సల్ట్ చేయడం మంచిది. ఇది ఇలాగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కర్రీ అనేది దగ్గరికి అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మనం ఉప్పు వేసి ఎంత పిండినా కూడా ఇందులోంచి లైట్గా వాటర్ అనేది వస్తుంది. సో వాటర్ ఫ్రై అయ్యి మనకి కర్రీ అనేది ముక్క అనేది మెత్తబడే వరకు ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 to 15 minutes ఉడికితే మనకి కర్రీ అనేది ఇలా అయిపోతుంది దగ్గరగాని. చూసారు కదా, కర్రీ అనేది దగ్గరికి వచ్చేసింది. అలాగే ముక్కు కూడా చాలా పర్ఫెక్ట్గా మెత్తగా అయిపోయింది. సో ఇలా ఉడికిపోయిన తర్వాత సాల్ట్ అది కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి కర్రీ మొత్తం. అలాగే మనకి పొట్లకాయతో కోడిగుడ్డు కలిపి తినడం వల్ల మనకి డైజెషన్ అనేది సరిగా అవ్వదు. అంతేకాకుండా కొంతమందికి అయితే వామిటింగ్స్, డయేరియా ఇలా అవే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దాని గురించి అవాయిడ్ చేయాలి. ఇప్పుడు ఇలా కూర మొత్తం దగ్గరగా అయిపోయిన తర్వాత దించేస్తామనే స్టేజ్లో మనం కొన్ని పాలు పోసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పాలతో పాటు పాలు పైన ఉన్న మీగడ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
పాలు వేసిన తర్వాత స్టవ్ పైన ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదండి. ఎక్కువసేపు ఉంటే ముక్కు ముక్కల కింద విరిగిపోయినట్టు అయిపోతాయి పాలు. జస్ట్ ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దానివల్ల మనకి పొట్లకాయ కర్రీ అనేది జ్యూసీగా ఉంటుంది. చూసారు కదా, మనకి పాలు పొట్లకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకి రైస్లోకైనా చపాతీలోకైనా కూడా బాగుంటుంది. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.